హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో ఈ అమ్మాజీ ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి మనసారా వేడుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఫస్ట్ మొదటిసారి నా వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మంచి మంచి వీడియోల్ని పెట్టడానికైతే నేను చూస్తానండి. ఇది ఈరోజు సోమవారం రోజు వ్లాగ్ అన్నమాట అండి. సోమవారం కదా, శివయ్యకి పూజ చేసుకోవాలి. ఉదయాన్నే లేచి వాకిలి ఊడ్చుకొని, పేడ తెచ్చుకొని, కళ్ళాపి చల్లుకొని ఇలాగా ముగ్గులైతే వేసేసుకున్నానండి. 4 ముగ్గులు వేసుకుంటాను కదా ఎప్పుడు కూడా. మా వాకిలి పెద్దది, ఇంకా కూడా వేసుకున్నా కూడా ఇంకా చాలా వాకిలి ఉంటుందండి. కానీ ఇంకా వేయలేకపోతున్నాను అనమాట. ఏదోలాగా వేద్దునులేండి, కానీ ముగ్గేసిన రోజు ఖచ్చితంగా ఈవినింగ్ వర్షం వచ్చేసి ముగ్గు అంతా చెరిగిపోతుందండి. అప్పుడు నాకు ప్రాణం ఉసూరుమనిపోతుంది అనమాట. అయినా సరే ఇంకా శుక్రవారం సోమవారం మాత్రం కంపల్సరీ ఇలాగ నిండుగా ముగ్గులు వేసుకుంటాను. ఎలా ఉందండి ముగ్గు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా ముందు లైక్ ఇచ్చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి, నేను చాలా సంతోషిస్తాను. బాగా వచ్చిందండి ముగ్గు, నాకైతే బాగా నచ్చిందనమాట. శంఖాల ముగ్గు చాలా బాగుంది కదా. బాగుందా లేదా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేముందండి, సోమవారం పూజ కోసం ఇదిగో ఇలాగా సామాన్లన్నీ శుభ్రంగా తోమేసుకున్నాను అనమాట. చిన్న గణేశుడు వుడ్డుదండి అది, చెక్క విగ్రహం ఉంటుంది. అదేమో బ్రాసుది అమ్మవారిది అనమాట. అంగుష్ట ప్రమాణంలోనే, అంటే మనం బొటనవేలు ప్రమాణంలోనే ఉండాలంటారు కదండి విగ్రహాలు మనం ఇంట్లో పెట్టుకునేవి, అదన్నమాట. ఇంక ఇది వచ్చేసి బాబ్జీ గారి పూజ అయిపోయింది. ఆయన పొలానికి వెళ్ళడానికి లేట్ అయిపోతుందని ఆయన వెళ్ళిపోయారు. ఆయనకు టిఫిన్ అది పెట్టేసి నేను స్థిమితంగా పూజ చేసుకుంటానండి, మీరు చేసుకుని వెళ్ళండి అని చెప్పాను. ఆయన దీపారాధన అయిపోయింది, ఆయన వెళ్ళారు. ఇప్పుడు నేను ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకుంటున్నాను అన్నమాట అండి శివయ్యకి. సోమవారం కదా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి ముందుగా దీపాలను అయితే వెలిగించేసుకున్నాను. దీపం వెలిగించుకుని ధూపాన్ని అయితే స్వామివారికి అమ్మవారికి అందరికీ సమర్పించుకుంటున్నాను. మీరు చూసేయండి. ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి అని కొన్ని నీళ్ళు కూడా చల్లుకుంటాను. ఇప్పుడు ఈ దీపానికి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని అక్షతలు పువ్వులు సమర్పించుకుని అప్పుడు దీపానికి నమస్కరించుకుంటానన్నమాట అండి. మీరు ప్రతి వీడియోలోనూ వినే ఉంటారు, అయినా సరే నా అలవాటు కదా మరి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే అని దీపానికి నమస్కరించుకుని ఇప్పుడు పూజ మొదలు పెట్టుకుంటానన్నమాట అండి. ముందుగా గణేశుడి పూజ, తర్వాత శివయ్యకు, తర్వాత అమ్మవారికి. చూసేయండి.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గౌరీశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం వ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. గొంతు రావట్లేదండి, ఇంకా గొంతు పూర్తిగా సెట్ అవ్వలేదు కదా, మీకు తెలుసు, లైవ్లో రోజు వింటున్నారు. కొంచెం జలుబు చేసి గొంతు అయితే పోయింది, ఇంకా గొంతు సెట్ కాలేదు, అందుకే ఇంకా పాట ఆపేసాను, మళ్ళీ మీరు జడుసుకుంటారని చెప్పేసి. అదిగోండి ధూపం దీపం నైవేద్యం పంచోపచారాలతో పూజ చేసుకున్నానన్నమాట. ఇంకేముందండి, తర్వాత హారతిని అయితే సమర్పించుకుంటాను, చూస్తూ ఉండండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, బోళాశంకర భగవానికి జై. అరటిపళ్ళని అయితే నైవేద్యంగా సమర్పించుకున్నానండి. అరటిపళ్ళు, మామిడి పండు ఏమీ లేకపోతే బెల్లం ముక్క, ఇవన్నీ కాదు కదండి ముఖ్యం, మనస్ఫూర్తిగా స్వామివారిని అర్చించుకోవడమే ముఖ్యం. అదిగోండి జై శ్రీరామ్, మీకు తెలుసు కదా మా పూజా మందిరంలో జై శ్రీరామ్ అని రాసుకున్నాను నేను. ఇదన్నమాట అండి. ఇలా ఏం అక్కర్లేదండి, జస్ట్ అలా దీపం వెలిగించి 4 పువ్వులు సమర్పించుకుంటే పూజా మందిరం కళకళలాడుతూ ఉంటుంది. అదే అలా వదిలేస్తే జిడ్డు వాడిపోతూ ఉంటుంది అన్నమాట అండి. మనం రోజు ఉదయం లేచిన నుంచి ఫ్రెష్ అవుతాం, అన్నీ చేసుకుంటాం, పూజా మందిరాన్ని ఎందుకంటే అలా వదిలేయడం? అలా వదిలేయకండి అమ్మా, ఎవరైనా సరే డైలీ కూడా ఒక్క దీపమైనా సరే ఒక ప్రమిదలో 3 వత్తులు వేసుకుని ఒక దీపాన్ని వెలిగించుకోండి అమ్మ, పూజా మందిరం కళకళలాడుతూ ఉంటుంది, మీ మనసుకు కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. వీడియో తీయడానికి ఎవరు లేరండి, ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పూజ చేసుకున్నాను ఈరోజైతే. అయినా సరే బాగానే వచ్చింది. అంతే, స్వామివారి అనుగ్రహం ఉంటే ఏదైనా బాగానే జరుగుతుందండి. ఇప్పుడైతే కర్పూర నీరాజనాన్ని సమర్పించుకుంటాను. అదిగోండి ఫోన్ అలా సెట్ చేసుకుని ఇలా సెట్ చేసుకుని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
అని కర్పూర నీరాజనాన్ని అయితే ఘంటానాదంతో పాటుగా సమర్పించుకుంటున్నాను అనమాట. ముందు గణేశుడికి, తర్వాత శివయ్యకి, తర్వాత అమ్మవారికి, అందరికీ. ఇదిగోండి మీకు కూడా ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ అందరిపైన కూడా ఉండాలని, మీరందరూ కూడా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని అయితే వేడుకుంటున్నాను అనమాట అండి. కర్పూర అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయాన్ని కూడా సమర్పించి ఇప్పుడు హారతిని కళ్ళకద్దుకుంటానన్నమాట అండి. ఇదండి నా పూజా విధానం. పెద్ద మంత్రాలు తంత్రాలు గంటల గంటలు పూజ అయితే ఏమి చేయను, కానీ చేసిన 10 నిమిషాలైనా అలా శ్రద్ధతో భక్తితో మనస్ఫూర్తిగా చేసుకుంటానన్నమాట అండి. ఇదే మీకు నేను ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తాను. మీరైనా సరే అంతే అండి, ఎవరైనా సరే పూజా మందిరాన్ని అలా వదిలేయకుండా డైలీ కూడా అలా ఒక దీపాన్ని పెట్టుకొని పూజ చేసుకోండి. ఈరోజు సోమవారం కాబట్టి అన్ని దీపాలు పెట్టాను, లేదంటే ప్రమిదలోనే వెలిగించేసుకుంటానండి, మట్టి ప్రమిదలో. ఎందుకంటే ఈజీ మెయింటెనెన్స్ అనమాట. చూస్తున్నారు కదా నా పని, ఒక్కదానికి అన్నీ చేయాలంటే అవ్వడం లేదు. అందుకనే ఈజీగా మనకి ఎలా ఈజీగా కుదిరితే అలా చేసుకోవడమే అండి. ఇంకా టిఫిన్ అయితే ఈరోజు మైసూర్ బోండా వేసానండి. ఇంకా అస్తమానం అదే చూపిస్తే ఏం బాగుంటుందని చూపించలేదు. ఇది లంచ్లోకి అయితే <laughs> పప్పు చారు చేశానండి ఈరోజు, ముద్దపప్పు చారుని. దాంట్లోకి ఇలా వడియాలు వేయిస్తున్నాను. వడియాలు వేయించుకుని ఇంకా పప్పు చారు అవన్నీ చెప్పాను కదండి, వీడియో తీయడానికి ఎవ్వరు లేరు. నాకేమో ఇంకా ఈ స్వెట్ వచ్చేస్తుంది, ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంటుందండి. ఇంకా దాని మీద చికాకుగా ఉండి వీడియో తీయలేదు. ఇంకా సర్లే వడియాలన్నా తీద్దామని చెప్పి ఇది కూడా ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వేయిస్తున్నానన్నమాట. అలాంటప్పుడు ఇబ్బందిగానే ఉంటుందండి. అనవసరం మీకు చేత కాకపోతే ఇలాంటి పనులు ఎవరు చేయకండి, ఎందుకంటే గబుక్కుని జారిపోయినా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. నేనైతే ఏదో అతి కష్టం మీద, ఎంత కష్టమైన పనన్నా ఇష్టపడి చేస్తాను కాబట్టి కొంచెం పర్లేదు. కానీ కొత్తగా వంట చేసుకునే పిల్లలకైతే ఇలాంటి పనులు చాలా ఇబ్బంది. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి అమ్మ కిచెన్లో. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం, బాధపడడం, అదే కాలడం అంటే ఇలా కాలిపోద్దండి. అలాగా ఎన్ని రోజులు పడుతుందండి మళ్ళీ దాన్ని మనం మాన్పించుకోవడానికి. అందుకే కిచెన్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి అమ్మ, అస్సలు అశ్రద్ధగా ఉండొద్దు, ఓకేనా? వడియాలను అయితే వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి చారు తాలింపేస్తున్నాను, చారు మరుగుతుంది. చెప్తాను కదండి, చారు, పప్పు చారు, టీ ఎంత మరిగితే అంత టేస్ట్ అనమాట. అలా సిమ్లో పెట్టేశాను, చాలాసేపు అయింది. వడియాలు వేయించేసుకుని ఆయిల్ అంతా వంపేసుకుని కొంచెం వండించుకుని చారు తాలింపు కూడా వేసేస్తున్నాను అనమాట. సర్లే ఎలాగో ఫోన్ చేతిలో ఉందని అది కూడా తీసాను. ఇకపోతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. అవి డ్రైయర్లో ఉన్నాయి బాబు, కొంచెం పైన ఆరబెడతావా అని అడిగాను చిన్నవాడిని. పైన ఎందుకులే అమ్మా, ఎండ బాగానే ఉంది కదా అని చెప్పేసి ఆరబెడతానన్నాడు, కానీ ఆరబెట్టకుండా వాడి పని వాడు చేసుకుంటున్నాడు. పనేం కాదండి, ఫోన్ చూసుకోవడమే. నాకు కోపం వచ్చి నేను లేచాను. <laughs> లేగితే అప్పుడు గబగబా వచ్చి తీసేసుకున్నాడు నా దగ్గరే. నేను ఆరబెడతానులే అని చెప్పేసి. చూసారా ఎండ ఎంత బీభత్సంగా ఉందో. ఆ ఎండలో అసలు చేయలేనండి. ఆ సంగతి వాడికి తెలుసు. కానీ చెప్పిన వెంటనే చేయరండి బాబు పిల్లలు. చేస్తారు కానీ మనం చెప్పిన వెంటనే చేయరు. నాకేమో చెప్పిన తర్వాత చేయకపోతే పిచ్చ కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా పనిలో ఉండి చేయకపోతే వేరే విషయం. ఫోన్లు చూసుకుంటా కూర్చుని పనిని ఇగ్నోర్ చేస్తుంటే కోపం వచ్చేస్తుందండి నాకైతే. అది వాళ్ళకి తెలుసు, అమ్మకి కోపం వచ్చేస్తుందని. అయినా సరే ఒక్కోసారి వెంటనే చేస్తారు కానీ ఒక్కోసారి వెంటనే చేయరు. మొత్తానికైతే ఆడే చేసాడులేండి. ఎందుకు ఎంత ఒక గంటలో ఆరిపోతాయి. ఎండ చూసారా ఎలా ఉందో. 4-5 డేస్ నుంచి ఇలాగే ఉంటుందండి. మధ్యాహ్నం 12 ఆ టైంలో చాలా బీభత్సంగా ఉంటుంది, తట్టుకోలేనంత ఎండగా ఉంటుందన్నమాట. ఇకపోతే ఇంకా బాబ్జీ గారు రాలేదు, తోటలోకి వెళ్ళారని చెప్పాను కదండి. సర్లే ఈరోజు సోమవారం కదా, పిండి కూడా ఫ్రిడ్జ్లో ఏ పిండి లేదు, పప్పు నానబెడదామని చెప్పేసి పప్పు తీసుకున్నాను. తీసుకుంటే అక్కడక్కడ ముక్కుపోయినట్టుగా ఉన్నదనమాట అండి. అంటే ఎర్రగా ఏపిన బద్దల్లాగా అయిపోయినాయి. ఏంటబ్బా పప్పు ఇలా ముక్కిపోయిందని చెప్పేసి శుభ్రంగా క్లీన్ చేసుకుని నానబెట్టుకుందాం. మళ్ళీ నానబెట్టిన తర్వాత మళ్ళీ ఇవన్నీ ఏరుతా కూర్చోవాలా, టైం పట్టద్ది. అదేదో ముందే క్లీన్ చేస్తానని అలా పళ్ళెంలో వేసుకుని అలా కూర్చున్నాను అనమాట అండి. కూర్చుని అలా ఒకటి ఒకటి ఏరుతున్నాను. అలాగే కూడా నానబెట్టేసుకోవచ్చండి, కానీ నాకేంటో నాకు అస్సలు అలా ఇష్టం ఉండదు. పర్ఫెక్ట్గా ఉంటే కానీ నచ్చదన్నమాట అండి. ఈయన తిడతారు, అవి ఏం చేస్తాయి, అవి ఏమన్నా మనకేమన్నా ఇబ్బంది పెడతాయా, అలాగే వండేసుకుంటే ఏం పోతుంది అని చెప్పేసి నాకు నచ్చదండి. అయినా ఇలా ముక్కబద్దలంతా కడిగేసి రుబ్బినా కూడా పిండి అస్సలు ఉరుము అవ్వదండి, విరిగిపోయినట్టు అయిపోతుంది. అదన్నీ మగవాళ్ళకి ఏం తెలుస్తుందండి, అలాగే అంటారు. కడిగేటప్పుడు కూడా అలాగే అంటారు, ఇంకా పప్పుతో కూర్చుంటావా అంటారు. నేనేమో ఒక్క తొక్క కూడా లేకుండా క్లీన్గా కడుక్కుంటా కూర్చుంటాను, లేదంటే ఏరుకుంటానని కూర్చుంటాను. తిడతారు ఈయన, అది ఏం పర్లేదే తింటే ఏమీ కాదు, అది ఒంటికి మంచిదే, పర్లేదు ఉంటే ఉండని కొన్ని తొక్కలు అంటారు. నేను అలా కూడా ఉంచను అన్నమాట అండి. అక్కడక్కడ పెంకు పురుగు కూడా కనిపించింది. అయితే ఈ పప్పు అన్నయ్య పంపించాడండి మాకు. అన్నయ్య మినపచేను వేస్తాడు ప్రతి సంవత్సరం కూడా. ఈ ఇయర్ కూడా వేసాడు, కానీ మినపగింజలు చల్లిన తర్వాత వర్షాలే పడలేదండి ఈ సంవత్సరం. అందుకని ఎక్కువ పండలేదు. పండినా కూడా ఇదిగో ఇలా ముక్కుపోయినట్టున్నాయి. ఈ ముక్కుపోయిన అంటే కొంచెం అక్కడక్కడండి, అక్కడక్కడ ముక్కింది. ఈ ముక్కిన దాన్ని ఏంటంటే ధర అస్సలు ఉండదండి. ఎలాగూ ధర ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, షావుకారులు ఏం చేస్తారు. అందుకనేసి ఎలాగో ఏం చేసింది మరి అంతా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏటా ఇస్తారు, మంచిదే ఇస్తారు. కాకపోతే ముక్కుపోయిన దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఆడించేసి అందరికీ పప్పు పంచి ఇచ్చాడనమాట. మాకు 10 కేజీలు పప్పు పంపించాడు. అప్పటికి నిజం చెప్తున్నానండి, ఆ టైంలో మా ఇంట్లో పప్పు అయిపోయింది. అన్నయ్య పంపించినప్పుడు నేను చాలా సంతోషించాను. ఎందుకంటే ఏదైనా ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, లేనప్పుడు పంపించాడు కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ టైంలోనే వడియాలు అవి పెట్టాను కదా, ఇదే అనమాట అన్నయ్య పంపించిన పప్పు ఇది. ఇంకా కొంచెం వండింది, ఇది అయిపోయాక అప్పుడు కొనాలి, చూద్దాం. ఇంకెలా కాదు, పెంకు పురుగులు ఉన్నాయి కదా అని శుభ్రంగా చెరిగేస్తున్నాను అనమాట అండి. ఇదివరకైతే చేటలు ఉండేవి, చేటలతో చెరిగేవారు. ఇప్పుడు చెరగడం అంటే ఏంటి ఇప్పుడు పిల్లలకి నిజంగా తెలియకపోవచ్చు. నేనైతే ఇలాగ చెరిగేసుకుంటున్నాను, పెంకు పురుగులన్నీ పోయినాయి అనమాట. ఇంకా అలా గుమ్మం దగ్గర కూర్చుని ఇంకా బాబ్జీ గారు రాలేదు కదా అని చెప్పేసి అలా పప్పు క్లీన్ చేసుకుంటా కూర్చున్నాను అన్నమాట అండి. ఏముందండి, మీరు అనుకోవచ్చు ఏంటి మేడం ఆ ముక్కుపైన పప్పుతో ఎందుకు, మంచిది కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి. ఏది వేస్ట్ చేసే మనస్తత్వం కాదండి నాది. ఎందుకంటే ఉన్నప్పుడు వాటి విలువ తెలీదు, లేనప్పుడే వాటి విలువ తెలుస్తుందని చెప్పాను కదా. దేనికైనా సరే మనం ఇప్పుడు అలా కూర్చొని ఏరుకోవడం వల్ల ఏం పోతుందండి నాది. అలా ఏరుకుంటే అదే క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయ్యాక కూడా చూపిస్తానులేండి మీకు. ఎలాగూ టైంపాస్ కూడా అవుతుంది. పాడేసుకుంటే ఏమొస్తుందండి. ఆ ఉన్నదాన్నే మనం ఒబ్బడి చేసుకుని వాడుకోవడమే. ఏదైనా అంతే అండి. ఎక్కువ ఉంది కదని పారేయకూడదు, తక్కువ ఉంటే లేదు లేదని గోల పెట్టకూడదండి. ఏమున్నా ఏం లేకపోయినా ఎప్పుడు ఒకే విధంగా ప్రవర్తించాలి. ప్రతి మనిషి జీవితంలోనూ అప్పు ఉంటుంది, డౌను ఉంటుంది. అంతే తప్ప బాగా ఉంటే పొంగిపోవడం, బాగా లేదంటే కుంగిపోవడం ఇలా ఉండకూడదండి. ప్రతి మనిషి జీవితంలోనూ కష్ట సుఖాలనేవి సర్వసాధారణం. పగలు ఎండ, రాత్రులు చీకటి, పగలు వెలుగు, రాత్రి చీకటి ఎంత సర్వసాధారణంలో మనిషి జీవితంలో కూడా అప్ అండ్ డౌన్స్ అంతే సర్వసాధారణం అండి. అంతే కదండి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకళ్ళు మనకి ఏదైనా ఇచ్చినప్పుడు అది బాగున్నా బాగాలేకపోయినా బాగుంది అని చెప్పాలండి. బాగుంది అని చెప్తేనే వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ మనకి ఇవ్వడానికి చూస్తారు. ఏం బాగుందిలేమ్మా, పప్పు అంతా ముక్కిపోయింది, ఎందుకు అలాంటిది ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అని మనం ఒకసారి అనేసామన్నాడు, వాళ్ళకి ప్రాణం చురుక్కుమనిపోద్ది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఇంతలా లేదు, ఇప్పుడు కొంచెం ముక్కిందనమాట. ఎప్పుడు కూడా మనం ఎవరన్నా ఏదైనా ఇచ్చినప్పుడు బాగుందనే చెప్పాలి. <laughs> చూసారండి నా సెట్టింగ్స్ దగ్గరే హాట్ వాటర్ పెట్టుకున్నాను, ఫ్యాన్ వేసుకున్నాను, అప్పుడు పప్పు చూసారు. ఇప్పుడు పప్పు క్లీన్ అయింది కదా. అలా మనం క్లీన్ చేసుకోవడంలోనే ఉంటుందండి. పప్పు అయినా సంసారమైనా ఇంకోటైనా ఇంకోటైనా కొంచెం ఓపిక పట్టి ఓర్పుగా అలా క్లీన్ చేసుకుంటే ఎంత క్లీన్గా అయ్యిందో చూసారా. అంతే, ఏదైనా అంతే అండి, మనం చేసుకోవడంలోనే ఉంటుంది తప్ప అన్నీ కూడా మన కాళ్ళ దగ్గరికి వచ్చేవండి.
కాపాడుతుంది.
ఏదైనా మనం చేసుకోవాలి. ఇక్కడ నేను అలా ఏరుతానే ఉన్నాను. ఒంటి గంట అయిపోయింది. బాబ్జీ గారు అయితే తోటలోంచి వచ్చేసారు.
మాడిపోయిన పెసరట్టు, బాబ్జీ గారి ఫేసు.
చూడండి ఎలా ఉందో ఫేస్. పర్లేదులేండి, ఇవాళ కొంచెం బాగానే ఉంది.
నవ్వండి నవ్వండి నవ్వండి, వీడియో తీస్తున్నారు కదా.
అదన్నమాట అండి ఈరోజు వ్లాగు. ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఓ పప్పు అడ్డుగా ఉందా?
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమైనా పప్పు ఏరుకుంటా కూర్చుంది కదండి, ఆయన వచ్చారు.
వాళ్ళ డాడీ వచ్చారు. పెద్దోడేమో డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాడు.
మేము లంచ్ చేయాలి.
వాడు 1 గంటకి వెళ్తాడండి. ఈరోజు బీ షిఫ్ట్ అనమాట. పెద్దోడిని చూపించండి చూపించండి అని రోజు లైవ్లో అడుగుతారు కదా, అందుకే వాడికి తెలియకుండా ఈ చిన్న బిట్ అయితే వీడియో తీశాను. తెలిస్తే మాత్రం చంపేస్తాడు నన్ను, వద్దని చెప్పాను కదా అనేసి గట్టిగా కోప్పడతాడు. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుందండి వాడికి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.